కృషి ఉంటే మనుషులు ఋషులవుతారని అంటారు. ఆ మహిళ కృషి పట్టుదలతో ఒకేసారి మూడు ఉద్యోగాలు సాధించింది. కష్టాన్ని నమ్ముకొని అడ్డంకులు దాటుకొని తన స్వప్నాన్ని నెరవేర్చుకుంది. ఆ మహిళ పూర్వపరాలిలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చెర్లోపల్లి గ్రామానికి చెందిన తిరుమూరు స్వప్న అనే మహిళ ఇటీవల విడుదలైన డిఎస్సి ఫలితాల్లో జిల్లా స్థాయిలో రెండు ర్యాంకులు సాధించింది. డిఎస్సి పరీక్షలో మూడు విభాగాల్లో ఆమె పరీక్షలు రాసింది. జిల్లా స్థాయిలో పీజీటీ విభాగంలో రెండవ ర్యాంకు, స్కూల్ అసిస్టెంట్ హిందీ విభాగంలో మూడవ ర్యాంకు సాధించింది. అలాగే టీజీటీలో లోకల్ స్థాయిలో ఐదవ ర్యాంకు సాధించి తన సత్తా చాటుకుంది. ఒక్కసారి ఫెయిల్ అయ్యామని ఎవరూ నిరాశ చెందొద్దంటూ పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా చదివితే అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చని సూచించింది. లక్ష్య సాధనలో తనకు మంచి గైడెన్స్ ఇచ్చిన గురువులకు ఆమె కృతజ్ఞతలు తెలిపింది.
మీ పేరు?
నా పేరు తిరుమూరు స్వప్న సార్. మా తండ్రి గారు తిరుమూరు రమణారెడ్డి, మా తల్లి తిరుమూరు ఉమామహేశ్వరి. నేను రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి హిందీ విభాగంలో మూడు ఎగ్జామ్స్ రాశానండి. పీజీటీలో second rank, school assistant third rank, అలాగే టీజీటీ లోకల్లో ఫిఫ్త్ ర్యాంక్ సాధించాను. ఈ విజయానికి కారణమైన నా తల్లిదండ్రులు, అలాగే వేణు సారు, నగేష్ సారు, వీళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు మొట్టమొదటిసారిగా తెలియజేయాలనుకుంటున్నాను. అలాగే నా ఈ డిఎస్సి జర్నీ గురించి చెప్పాలి అంటే TET twenty four TET complete అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఏదైతే నోటిఫికేషన్ ఇస్తామని తెలియజేశారో దాని ప్రకారం నేను ఒక మూడు నెలలు విజయనగరం శ్రీ సాయి హిందీ కోచింగ్ సెంటర్కి వెళ్ళాను. అక్కడ శిక్షణ తీసుకున్నాను. యాక్చువల్గా చెప్పాలి అంటే అది కోచింగ్ సెంటర్ అని కాదు, ఒక కెరియర్ గో గైడెన్స్ సెంటర్ అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ సారు నా నగేష్ మాస్టర్ గారు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఎలా చదవాలి, ఏం చదవాలి అనేది ఎప్పటికప్పుడు ఏదో జస్ట్ సిలబస్ చెప్పాము వదిలేసాము అని అలా కాకుండా కంప్లీట్ గైడెన్స్ ఇస్తారు.